హాయ్, హలో, నమస్తే. ఇప్పుడైతే 144 ఏళ్ళకు ఒకసారి జరగబోయే మహాకుంభమేళకైతే ఫ్యామిలీతో వెళ్దాం అనుకున్నా. బట్ మా వైఫ్ అందుకు రావడం లేదు. ఓన్లీ మా డాడీ, మా బావ, మా డాడీ, మా బావ, నేను, ఒక ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అందుకు మొత్తం 5 మెంబర్స్ అయితే మన డిజైర్ కార్లో అయితే వెళ్తున్నాము. ఇప్పుడు నాకు కూడా ఐడియా లేదు, నేను ఎప్పుడు బై రోడ్ అయితే ఆ రూట్ అయితే వెళ్ళలేదు, ట్రైన్లో వెళ్ళా కానీ బై రోడ్ అయితే వెళ్ళలేదు. ఇప్పుడు మహాకుంభమేళ కాకుండా అయోధ్య, వారణాసి కూడా అయితే కవర్ చేస్తున్నాము. అయితే ఇందులో మనకి ఒకవేళ బై రోడ్ వెళ్ళినప్పుడు ఏ రూట్ వెళ్తే బాగుంటుంది, ఫ్యూయల్ కాస్ట్ ఎంత అవుతుంది, టోల్ ఎంత అవుతుంది, బార్డర్ ఒకవేళ ఎల్లో ప్లేట్ అయితే బార్డర్ ట్యాక్స్లు ఎంత అవుతాయి. ఇప్పుడు కుంభమేళలో రకరకాలుగా వార్తలు అయితే వస్తున్నాయి. వెహికల్స్ పోనీయట్లేదు, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అది కాక ఈరోజు నేను ఫిబ్రవరి 8 సాటర్డే రోజు బయలుదేరుతున్నా, వీకెండ్ బయలుదేరుతున్నా. I think schedule అయితే 5 డేస్ అయితే ఉంది, 5 డేస్కి హైదరాబాద్ రీచ్ అవ్వాలి మళ్ళీ అనేసి చూద్దాం. కంటిన్యూగా అయితే వాచ్ చేస్తూ ఉండండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మనకు ఎంత ఖర్చు వస్తుంది. ఇంకోటి ఏంటంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయాలనేసి సిలిండరు ఇంట్లో పూరీలు చేసుకొని ఇంకా రెడీమేడ్ రైస్ కుక్ చేసుకొని అందుకు చట్నీలను తీసుకెళ్తున్నాము. చూద్దాం ఎంత ఖర్చు వస్తుందో ఓవరాల్గా అయితే. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్. జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అవుటర్ అయితే ఎక్కినాము. ఇప్పుడు మేడ్చల్ అవుటర్ దిగేసి కామారెడ్డి మీదుగా నాగపూర్ మీద అయితే వెళ్దాము. ఎవరెవరంటే ఇగో మా బావ. బా హాయ్ చెప్పా.
హాయ్. నువ్వు చేయడం పెడితే చెప్పాలా?
అది కనపడుతుంది బా. అదా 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 మా డాడీ. డాడీ
హాయ్.
అయ్యో నవీన్ అన్న, ఆ బాబు నాన్న మిస్సెస్ పక్కన ఉంది, వదినమ్మ. ఇక జర్నీ అయితే స్టార్ట్ అయింది. వీడియో అయితే రెగ్యులర్గా ఫాలో కాండి. మీకు కుంభమేళాలో ఎలా వెళ్ళొచ్చు, బై రోడ్డు ఖర్చు ఎంత వస్తుంది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫైనల్ వీడియోలో అయితే. వీడియోలో కొన్ని వీడియోలు ఎట్లా అంటే ఏదో పబ్లిక్ ఎక్కువ ఉండారు పోలేమని చాలామంది భయపడుతున్నారు అనమాట. ఇప్పుడు చూద్దాం, లైవ్గా అయితే చూపిస్తా పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో. ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి 8. కామారెడ్డికి వచ్చేసి సిఎన్జి పట్టిస్తున్నాం. ఇప్పుడైతే టైము 12:30 అయింది. లగేజ్ అయితే మొత్తం పైన కట్టేసినాం. డిక్కీలో గ్యాసు, వంట సామాన్లు అన్నీ ఉన్నాయి. సిఎన్జి పట్టిస్తున్నా. కామారెడ్డిలో సిఎన్జి పట్టించేసి ఒక 1500 బ్యాకప్ అయితే పెట్రోల్ అయితే పట్టిస్తున్నాము. ఒకవేళ సిఎన్జి దొరకకపోతే మళ్ళీ పెట్రోల్తో పోవడానికి అయితే సిద్ధం అనమాట. మళ్ళీ ఆగకుండా ప్రాబ్లం కాకుండా సిఎన్జి లైన్లో ఎక్కువసేపు వెయిట్ చేయకుండా అట్లా. కామారెడ్డిలో సిఎన్జి పట్టించుకొని ఆర్మూర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ కాడ చెట్టు కింద కారు ఆపుకొని ఇంకో ఇంటికాడ చేసుకొచ్చిన లెమన్ రైస్, పూరి, శనక్కాయ పొడి ఇవైతే తింటున్నాము. ఈరోజు వరకు అయితే నైట్ వరకు అయితే ఫుడ్ ఇంటికాడ ప్రిపేర్ అయ్యి చేసుకొని వచ్చేది ఉంది. ఇంక రేపు నుంచి మేమే కుక్ చేసుకుంటాం అన్నట్టుగా అట్లా బాగుంది. ఈరోజు తినకుండా చాలా రోజులు అవుతుంది. కుంభమేళ జర్నీ అయితే ఇంకా సాగుతూనే ఉంది. లాస్ట్ నిర్మల్ దగ్గర అయితే గ్యాస్ పట్టించినాను. తర్వాత ఆల్మోస్ట్ జామ్ దగ్గరికి అయితే వచ్చింది. అంటే 30 కిలోమీటర్లు అయితే పెట్రోల్ తిరిగింది. నిర్మల్ నుంచి జామ్కి 230 కిలోమీటర్స్. అంటే మనం ఏసీతో పెట్టుకొని వచ్చాము కాబట్టి అది కొంచెం ట్రాఫిక్ స్లో, తర్వాత మైలేజ్ అయితే సరిగా రాలే. ఇప్పుడైతే జాంబు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ సిఎన్జి పట్టినకి ఇక్కడ సిఎన్జి పట్టించుకొని నెక్స్ట్ స్టాప్ ఎక్కడో చూసుకోవాలి. ఇప్పుడు నేను అయితే సిఎన్జి ఎక్కడ ఉంది, దేని ఎట్లా చూసుకోవాలనేది అయితే కనుక నవగతి అనే యాప్ అనేది మీకు ఒకసారి వీడియో కూడా చేసిన, ఆ వీడియో ఒకసారి మీరు చూసుకోండి. యాప్ లోగో అయితే ఇట్లా ఉంటుంది.
నవగతి. ఇందులో మీకు సిఎన్జి స్టేషన్లు ఎక్కడెక్కడ ఉన్నాయని ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. నేను ఒకసారి ఈ వీడియో కింద కూడా లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఆ వీడియో లింక్ అయితే సో చూసుకోండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఇట్లా లాంగ్ జర్నీ చేసినప్పుడు. టైం 8:59 అవుతుంది, అంటే 9. నాగ్పూర్ దాటి ఒక పెట్రోల్ బంక్ ఆపి మళ్ళా డిన్నర్ చేసినాము. పొద్దున్నే తెచ్చుకొని ఉండేది. ఈ రోజు వరకు అయితే ఫుడ్ ఖర్చు అయితే ఏం లేదు. ఇంకా రేపు ఫుడ్ ఖర్చు రాకుండానే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ అన్నీ తీసుకొచ్చాము చూడండి. ఇది మన వంట సామాన్, గ్యాస్ సిలిండరు, ఇంకా రైసు, రెడీమేడ్ చపాతీలు, రోటీ రెడీమేడ్వి, వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాము. మన బూట్స్ పై తక్కువ కాబట్టి ఈటికి ఫుల్ అయిపోయింది, పైన బట్టల లగేజ్ అంతా పైన అయిపోయింది. అట్లా
చెప్పడమే ఇంత డబ్బు చెప్తారు, చెప్తారు.
ఇప్పుడు వరకు అయితే అది అనమాట.
మాకు తెలుసులే చాలా వరకు చేయించాలి మేము.
చూద్దాం, ఈరోజు వరకు అయితే ఫుడ్ ఖర్చు, బయట ఫుడ్ ఖర్చు అయితే లేదు. ఇంకా రేపు అంటే Sunday, Monday, Tuesday return అయిపోతాం వారణాసి నుంచి.
తెలుసు.
ప్లాన్ అయితే అది లాస్ట్కి ఏమవుతుందేమో తెలియదు, చూడాలి. టైం 5:24, 5:30 అవుతుంది. ఇప్పటి వరకు 1043 కిలోమీటర్స్ వచ్చినాము. ఇందులో ఆల్మోస్ట్ 400 కిలోమీటర్స్ పెట్రోల్తో నడిపిన బండి. సిఎన్జితో చాలా ప్రాబ్లం అవుతుంది. ఎక్కడ చూసినా లైన్ ఫుల్ ఉంటున్నాయి వెహికల్స్ అయితే. సిఎన్జి ఇప్పుడు ఎవరన్నా వచ్చేటోళ్ళు సిఎన్జి వెహికల్తో మొత్తం అప్ అండ్ డౌన్ సిఎన్జితో కొడతామని ఆలోచన అయితే రాకండి, ఎందుకంటే సిఎన్జితో చాలా ప్రాబ్లం అవుతుంది. అయితే ఆల్మోస్ట్ ఇంకొక మనకు ప్రయాగరాజ్ దగ్గరలో ఉన్నాము. ట్రాఫిక్ అయితే ఎందుకో ఏమో తెలియదు కానీ గంట 13 నిమిషాలు డిలే చూపిస్తుంది. 1 hour 13 minutes delay చూపిస్తుంది, ఎక్కువ టైం చూపిస్తుంది. ఈరోజు డే వచ్చి 9th date February 2025 Sunday. ఈరోజు ఇట్లా ఉంది. ఓకే, నెక్స్ట్ వీడియో నెక్స్ట్ బ్లాగ్లో అయితే వస్తుంది. డే 2 ఈరోజు డే 2 వీడియో నెక్స్ట్ బ్లాగ్లో అయితే వస్తుంది. Okay, thank you.